హాయ్ అండి, ఏపీలో ఎన్నికల వాయిదా, రాష్ట్రమంతా షాక్ అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే, ఎన్నికల ప్రక్రియను సంక్లిష్టంగా మార్చేందుకు ఉద్యోగుల వ్యూహం. ఒక్కొక్క నియోజకవర్గంలో 175 నామినేషన్లు దాఖలు చేయనున్న ఉద్యోగుల కుటుంబ సభ్యులున్నారు. సిపిఎస్ రద్దు, సిపిఎస్ నిధుల అక్రమ మళ్లింపు, ఉద్యోగాలకు రావాల్సిన బకాయిలపై ఏపీ ప్రభుత్వం వైఖరిని దేశవ్యాప్తంగా ఎండగట్టే ప్రణాళిక. ఉద్యోగులను చులకనగా హీనంగా చూస్తున్న వైసీపీ టీడీపీలకు గుణపాఠం. మీకు ఈ రెండు పార్టీలు తప్పితే ప్రత్యామ్నాయం లేదు కదా అని వెటకరిస్తున్న అధికార ప్రతిపక్షాలకు షాక్ ఇవ్వనున్న ఉద్యోగులు. గెలుపు ముఖ్యం కాదు, కానీ మా ఓటు మాకే వేసుకుంటామని ఇది ఆత్మగౌరవ సమస్య అంటున్న ఉద్యోగులు. ఇది భారీ నామినేషన్ల వ్యూహం తెర వెనుక చక్రం తిప్పనున్న ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు. ఈ భారీ నామినేషన్ల ప్రభావం ఏ పార్టీ మీద పడనో, ఇదే జరిగితే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం చాలా కష్టమంటూ ఎన్నికల సంఘం టెన్షన్. సుమారు 12 లక్షల ఈవీఎంలు కావాలి, లేదా బ్యాలెట్ పేపర్ పెట్టాలి, పోలింగ్ బూతులు మార్చాలి, పెద్ద సంఖ్యలో మానవ వనరులు రవాణా సమకూర్చాలి. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ స్థాయిలో నామినేషన్లు దాఖలైతే ప్రపంచ రికార్డే. మా జీతాల నుండి మేము పొదుపు చేసుకున్న నిధులను మాకు తెలియకుండానే వాడుకుంటున్నారు. ఇదేం న్యాయమని ప్రశ్నిస్తే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు. అధికారంకు వచ్చినాక వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. సిపిఎస్ రద్దు చేయకపోగా మా జీతాల నుండి కాంట్రిబ్యూషన్ పెన్షన్ కోసం ప్రతి నెల చెల్లిస్తున్న 10% నిధులను గత 12 నెలలుగా అక్రమంగా మళ్లించేశారు. ఇదేంటని ప్రశ్నిస్తే ప్రభుత్వం పెద్దల నుండి చీదరింపులు, వెటకారాలు. మేము దాచుకున్న 26,000 కోట్ల రూపాయల సొమ్ము మా అనుమతి లేకుండానే, మాకు తెలియకుండానే వాడేశారు. దయచేసి మేము దాచుకున్న సొమ్ము మా అవసరాలకు మాకు ఇప్పించండి అని ప్రాధేయపడుతుంటే చిత్కారాలు, ఈసడింపులు చేస్తున్నారు.